ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఈరోజు మూడవ రోజు బ్రహ్మబాబా యొక్క కర్మలు అనేటువంటి అడుగుల్లో అడుగులు పెట్టి మనం కూడా వారి కర్మల్ని మన కర్మలుగా చేసుకుందాము. ఈరోజు బ్రహ్మబాబా యొక్క మూడవ అడుగు, ప్రతి ఒక్కరి గుణాలను చూసి వాటిని సేవలో వినియోగపరచాలి. ప్రతి ఒక్కరి గుణాలను చూసి వాటిని సేవలో వినియోగపరచాలి. బాబా పిల్లల ప్రతి ఒక్కరిలోనూ గుణాలను వర్ణన చేసి వారిలో ఉత్సాహాన్ని మరియు సంతోషాన్ని నింపేవారు. మరియు వారి ఆ గుణాన్ని సేవలో వినియోగపరిచి వారి కళ్యాణం చేసేవారు. ఎంతైతే ఆ గుణాన్ని, విశేషతని సేవలో వినియోగిస్తామో అంతా పెరుగుతుంది మరియు ఎన్నో ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి, ఇంకా ముందుకు వెళ్తారు. కాబట్టి బ్రహ్మబాబా ఎవరిలో అయినా కానీ గుణాలను వర్ణించి సంతోషంలోకి తీసుకొని వచ్చేవారు, వాటిని మళ్ళీ సేవలో ఉపయోగించేవారు. బాబా ఎప్పుడూ ఏ పిల్లలలోనూ అవగుణాలను చూడలేదు. బాబా పిల్లలను పేదవారిని, ప్రతి వర్గం వారిని మరియు ఏ వయస్సుకు చెందిన వారినైనా ఎలా చూసేవారు? ఆత్మిక దృష్టితో చూస్తూ వారిని లోక కళ్యాణానికి చెందిన ఏదో ఒక కార్యంలో పెట్టేవారు. ఎవరిలో ఏ గుణం ఉంటుందో ఆ గుణాన్ని బాబా యజ్ఞ సేవార్థం ఉపయోగించేవారు. అలా మనమందరము బాబాను అనుసరించాలి. అంటే మనలో ఉండేటువంటి విశేషతలను కూడా సేవలో వినియోగించాలి. అప్పుడు అవి పెరుగుతూ ఉంటాయి. మరియు ఇతరుల్లో ఉండేటువంటి గుణాలని, విశేషతలని కూడా బాబా యొక్క సేవలో ఉపయోగించే విధంగా, ప్రయోగించే విధంగా వారికి కూడా ప్రేరణనివ్వాలి. ఇలాంటి అడుగుని మనం కూడా ఈరోజు వేద్దాము. అప్పుడు బ్రహ్మబాబా సమానంగా కర్మాతీతంగా మనం కూడా అవుతాము. అచ్చా, ఓం శాంతి.